సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఊపిరి ఆడని నగరము. రచన బోయ జంగయ్య. ఈ కథ అడవి పూలు కథా సంపుటి నుండి సేకరించడమైనది. కథ వినండి. ఊపిరి ఆడని నగరం. ఊళ్ళన్నీ తిరిగిన ఓ కాకి, ఓ ఊరపిచ్చుక లారీ మీద కూర్చుని పట్టణం తోవ పట్టినవి. లారీ పరిగెత్తుతుంది. పక్షులు ఎడమ పక్క చూసినాయి. ఓ పెద్ద గేటు, ఇరుపక్కల పచ్చిగడ్డి, లోపల అన్ని కార్లు నిలుచున్నాయి. చూస్తివా దాని సంగతి ఏమిటనుకున్నావు? అదంతా ఒక్క మనిషిదే. వేల ఎకరాలు, ఆ బంగ్లాలు, భవంతులు అన్నీ ఒక్కనివే. అక్కడికి దేశం నలుమూలల నుండి వచ్చిపోతుంటారు. సినిమాలు కూడా తీస్తారు. ఆటలు పాటలు నడుస్తాయి. లోపలికి పోతుందుకు టికెట్ కొనాలి సుమా అంది కాకి. మనకేం టికెట్? అడిగింది పిచ్చుక. సరే, మనం ఈ లారీ దిగితే మళ్ళా మనకు అంటూ ఆగింది కాకి. ఏం దొరకతదనా? మస్తు బస్సులు ఇక్కడికి వచ్చిపోతుంటాయి. ఏ బస్సు మీద కూర్చున్నా పాయే అంది పిచ్చుక. అవును కదా, బస్సు వెనక బస్సు వస్తూనే ఉన్నాయి అంది కాకి. వద్దులే, మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాం అంది పిచ్చుక. అంబర్పేట దగ్గరికి రాగానే ఎడమవైపు చూసి ఈ తోవ ఎటో అని అడిగింది పిచ్చుక. అది సంఘీ దేవాలయానికి దారి. అట్టనా? ఆ అడవిలో కనిపించేదేనా? అవును, ఈ దేవుళ్ళ గుడులు ఎక్కువ అడవిలో ఉంటాయి ఎందుకు అంది పిచ్చుక. ఊళ్ళో మనుషులు ఉంటారు కనుక అంది కాకి. అట్లనా అంటూ ఆలోచనలోకి వెళ్ళింది పిచ్చుక. అవును, మనిషి నిజంగా మాయగాడే. మనిషి శ్రమను దోచుకుంటూ తన దోపిడీని ప్రశ్నించకుండా గుడిలో శటకోపం పెట్టిస్తాడు. వీళ్ళు తలలోంచి నిలుచుండి అడగదలుచుకునే అన్నీ మర్చిపోతారు. ఇదో గారడి కదా అని కాకివైపు చూసింది. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ చౌరస్తాలోని రాజీవ్ విగ్రహం చేతి మీద ఊరపుచ్చుక, భుజం మీద కాకి కూర్చుని చుట్టూ చూస్తున్నాయి. దిల్సుఖ్ నగర్ వైపు ముఖాన్ని తిప్పగానే ఊరపిచ్చుకకు ఊపిరాడలేదు. ఏంది కంపు వాసన అంది. అది విన్న కాకి, ఇప్పుడు నయం, గతంలో నేనోసారి వచ్చినప్పుడు దుర్వాసన ఉండే అంది సాగర్ రోడ్డు వైపు తలను తిప్పి.
ఆ వాసన వదిలేయి, ఇదేం పొగ, కళ్ళు మండుతున్నాయి అంది కాకి. అవును కదా అంటూ తన కాలితో ముక్కునొకసారి తుడుచుకుంది. పద ముందుకు పోదాం అంటూ ఎగిరింది కాకి. ఊరపిచ్చుక ఎగిరింది. రెండూ కలిసి దిల్సుఖ్ నగర్ వైపు వెళ్ళాయి. మధ్యన ఉన్న వైట్ హౌస్ ఫంక్షన్ హాల్ మీద వాలినాయి. వంటగదుల నుండి కమ్మటి వాసనలు వస్తున్నాయి. ఇక్కడ పెండ్లు జరుగుతుంది అంది పిచ్చుక. జరిగితే నీవు పందిట్లోకి వెళ్ళి అక్షింతలైనా తినగలవు, నేను పోలేను కదా. అక్షింతలేం కరువు, వాటికంతా పసుపే పసుపు, వాటిని తినలేము. తిన్నా ఒంటికి మంచివి కావు. కాసేపు ఆగితే భోజనాలకు లేస్తారు. ఓ మూలన ఎంగిలి ప్లేట్లను పెడతారు, చాలు మనకు అంది పిచ్చుక. పట్నం వచ్చినా నా బతుకి ఎంగిలి మెతుకులేనా అని విసుక్కుంది కాకి. ఊరి మెతుకుల కంటే కాస్త రుచిగా ఉంటాయిలే అంది పిచ్చుక. రుచిగానే ఉంటాయి, మసాలాలు నూనెలు ఎక్కువ ఉంటాయి. పొద్దంతా నీళ్లు బాగా తాగాలి. ఈ రోజుల్లో నీళ్ళెక్కడ దొరుకుతాయి? తిండి దొరుకుతుంది కానీ నీళ్లు దొరకవు అంది కాకి. అది నిజమే, నల్లాలు ఎప్పుడొస్తాయో తెలవదు. ఈ ఫ్లాట్ సిస్టమ్ వచ్చి నుండి ఎక్కడి బోరు అక్కడే. ఏ ఫ్లాట్లోకి వచ్చే నీళ్లు ఆ ఫ్లాట్లోనే, పోక పైపుల్లోనే. నీకు నీటి చుక్కే బయటకు కనిపించదు. నీవంటే ఏ వెంటిలేటర్లో నుండో ఏ కిటికీ నుండో పోయి తాగుతావు. నేనెట్టా పోగలను? ఒకవేళ పోయినా ఎవరు చూసినా అచ్ అని విదులుస్తూనే ఉంటారు. ఇక నీళ్లు తాగటం ఎక్కడా అంది కాకి బాధగా. నీ మీద జనానికి అట్లా ఉంది. నీవు ఛాన్స్ దొరికితే అయిన దాన్ని కాని దాన్ని ఎత్తుకొస్తావాయే. టూత్ బ్రష్లను కూడా వదలవైతివి. ఎండపోసిన మాంసం ముక్కలను ఎత్తుకొస్తావాయే అంది పిచ్చుక. ఎత్తుకొచ్చినా ఎత్తుకురాకపోయినా చిన్నప్పటి నుండి తమ తమ పిల్లలకు కాకి మంచిది కాదని నూరిపోసి నా మీద ఓ చెడు భావాన్ని కలిగిస్తారు అంది కాకి లోతుల్లోకి పోయి బాధగా. నీవనేది నిజమే, నీవు చేయని పనులను చేసిన అని బదునాం చేసుకుంటూ పోయిరి అంది పిచ్చుక సానుభూతిగా. ఈలోపు దిల్సుఖ్ నగర్ వచ్చి ట్రాఫిక్ బండ్లు వదిలే పొగకు ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారు. అటు చూడు, ఆటో వాళ్ళు కాస్తంత సందు దొరికితే చాలు దూసుకుపోతూనే ఉన్నారు. ఎటొచ్చి పాదచారులకే పరేషాన్. ఆ పక్కలెమ్మటి చూడు, వచ్చిపోయే స్టీరింగ్ ఆటోలు వాటి దోగోల అడుగడుగునా ఆపుతూనే ఉంటారు. ఎక్కేవాడు దిగేవాడు అక్కడ పక్కవాడు తికమక.
ఆ పండ్ల బండ్లు ఓటి, కదల్లేని మెదల్లేని పరిస్థితి. పేరుకే దిల్సుఖ్ నగర్ కానీ అది దిలి పరేషాన్ నగర్ అయిపోయింది. పద కొంచెం ముందుకు పోదాం పిచ్చుక అంది. సరే అంటూ కదిలింది కాకి. పిచ్చుక ముందుకు పోతూ పక్కకు చూసింది. పక్కనే ఎత్తైన టవర్. దానిని చూసి దీని మీద వాలితే మనకు ఈ పొగ పొల్యూషన్ ఉండదు అనుకుంటూ అంది కాకి. మరి తిండి తిప్పలు నీళ్లు గిట్ట అంది పిచ్చుక. కాసేపు దాని మీద వాలి చుట్టూ చూసినాయి, ముందుకు నడిచినాయి. ఇమ్లిబన్ స్టేషన్ వచ్చింది. దొడ్లో పశువుల్లాగా బస్సులు వస్తూ పోతూ ఉన్నాయి. కింది వైపు చూస్తే మూసీ నది. నీళ్లను చూడగానే దప్పిక అయింది. వంగి నీటిని చూసి ఎగిరి పక్కనున్న రాతి గోడ మీద కూర్చుని ఛీ మురికి నీరు అంది పిచ్చుక. మరి మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అంది కాకి. అదిగో అక్కడ నల్లా దగ్గర జనం చేసాలు నింపుకుంటున్నారు, వాళ్ళు కదలగానే తాగుదాం అంటూ వెళ్ళి పక్కనే ప్లగ్ పెట్టి ఉన్న పనిచేయని ట్యాప్ మీద వాలినాయి. మనం ఇక్కడికి వచ్చేసరికి నీ రంగు సారలు పోయి శాంతం నల్లంగా మారింది అంది కాకి. మరి అంతటా పొగే పొగ కదా, సాయంత్రం వరకు ఇంకెంత మారిపోతునో ఏమో. ఎక్కడన్నా మంచినీళ్లు కనిపిస్తే స్నానం చెయ్యాలి అంది పిచ్చుక. లేకపోతే నాలాగా నల్లగుంటే ఎవరూ దగ్గరికి రానియరు, ఇష్టపడరు. ఎందుకో మనుషులకు నలుపు రంగంటే పడనట్టుంది. నన్నే కాదు, పాలిచ్చే బర్రెను కూడా ఇష్టపడరు. అదే గోవును పూజిస్తారు. దాని పాలు తెల్లయే, బర్రె పాలు తెల్లయే. పాలు త్రాగుతారు కానీ పాలిచ్చేదాన్ని అంతగా ఇష్టపడరు అంది తన రంగు నల్ల రంగున్నందుకు విచారిస్తున్నట్టుగా చూస్తూ. ఆ ఎటు పెడదాం అంది పిచ్చుక. ఇటు వెళితే చార్మినార్, అటు వెళితే ట్యాంక్ బండ్. చార్మినార్ వైపు ఎప్పుడూ గోలలే, అప్పుడప్పుడు కర్ఫ్యూ కూడా ఉంటుంది. లేనిపోని గోలలెందుకు, పద అంటూ ఎగిరిపోయినాయి. బిర్లా మందిర్ పైకి వాలి చుట్టూ చూసినాయి. జనం గుడికొచ్చిపోతున్నారు. అందరి చేతుల్లో పూల బుట్టలే. ఈ పూలు ఏమిటికి పనికిరావు, వీటిని మనుషులు తినలేరు, మనం తినటానికి పనికిరావు, అందానికే తప్ప ఆహారానికి అస్సలు పనికిరావు అంది కాకి. అక్కడ ఏదో కాగితాలను కాలుస్తున్నారు అంది పిచ్చుక. అది సచివాలయం కదా, ప్రజలు ఇచ్చిన దరఖాస్తులను కొన్నాళ్ళ నుంచి చిత్తు కాగితాలుగా కాల్చేస్తుర్లే, అందుకే కదా ఇప్పుడు కంప్యూటర్లు పెట్టింది అంది కాకి. అట్లనా, అంది పిచ్చుక. దరఖాస్తు దరఖాస్తు పెట్టిన తేదీ, ఏ మంత్రి దగ్గరుంది, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఒక్క బటన్ నొక్కితే అంతా బయటకు వస్తుంది అంది కాకి. ఓహో అంటూ నోరు తెరిచింది పిచ్చుక. అటు చూడు, ఆ వెనక చెక్కులు అచ్చయితాయి. అంటే చెల్లే చెక్కులేనా, లేకపోతే నకిలీ స్టాంపులా, నకిలీ చెక్కులా అని అడిగింది పిచ్చుక. ఉన్నట్టుండి కాకి కావు కావు మంది. అది విన్న పిచ్చుక, ఏమది అలా అరిచావు, ఏమైంది అని కాకి వైపు చూసింది. ఏం లేదు, అటు చూడు, ఆ చెరువు పక్కన ఎంత అందమైన కట్టడమో అంది. పిచ్చుక అటు చూస్తూ, అవును కదా, ఏంటో అది అంది. అది ఓ మహానుభావుని స్మారక. మహారాజుల్లాగా బతికేటోని చంపి ఆ తరువాత దానిని నిర్మించి తరించారు. ఈ రాజకీయాలు పాడుగాను, కుర్చీ కోసం ఏదైనా చేస్తారు అంది కాకి. మొదట మనం వాలింది డబ్బున్న వాళ్ళు కట్టించిన ధ్యాన మందిరం. అక్కడ మనిషి సృష్టించిన దేవుడుంటాడు. అక్కడికెళ్ళి అందరూ దండాలు పెట్టుకుని వస్తారు అంది కాకి. అక్కడ దేవుడే ఉంటే ఆ మధ్య దొంగలు దోచుకుండంట్రట. అదెట్లా జరిగే అంది పిచ్చుక. ఇక్కడేంది, విజయవాడలో కనకదుర్గమ్మ కంట్లోనే కారం చల్లిండ్రు. ఈ మనిషి ఉన్నడు చూడు, పెద్ద మాయగాడు. నా మీదనే లేనిపోని నిందలు వేసి దొంగతనాన్ని అంటకట్టి తమ తమ పిల్లలను తీర్చిదిద్దుకుంటున్నారు. సంగతి చెప్తి కదా, నీవు వినొచ్చు. దాచిపెట్టింది కాకెత్తుకుపోయే అని నన్ను దొంగను చేసిరి అన్నది కాకి కాస్త అసహనంగా కదులుతూ. అప్పుడు దాని కళ్ళు పసుపు పచ్చగా మిరప గింజల్లా కదిలినాయి. నన్ను మాత్రం బతకనిచ్చిండ్రా, ఎప్పుడు వల విసురుతూనే ఉన్నారు. విసిరి విసిరి నా పూర్వీకులను నాశనం చేసిండ్రు. అంతేకాదు, మా కలయిక వట్టి ఎక్కి దిగటమేనట అన్నది విచారంగా పిచ్చుక. ఇక నుండి మనం జాగ్రత్తగా ఉండాలి సుమా అంటూ తన కళ్ళను ఓసారి మూసి తెరిచింది. అప్పుడు దాని కనుగుడ్లు మిరపగింజల్లా కనిపించినాయి. నాకు కండ్లు మండుతున్నాయి, ఎటూ కనపడటం లేదు అంది పిచ్చుక. నాకు అంతే ఉంది. కాసేపు ఆ చెరువుగట్టున ఉన్న పార్కులోకి వెళదాం పదా అంటూ కలిసి సంజీవయ్య పార్కు వైపు ఎగిరిపోతూ, అటు చూడు తెలుగువారి తేజమూర్తులు అంటూ ట్యాంక్ బండ మీది విగ్రహాలను చూపించింది పిచ్చుక. ఆ అటు వెళ్ళొద్దు, వాటి మీద రెట్ట వేసింది మీరే అని పట్టుకుంటే అంది కాకి. అది జరగొచ్చు.
ఇక్కడ అటుపోతే పోలీసులు ఆపి ఫైన్ రాస్తుంటారు అంది పిచ్చుక. కాకి కిందికి దృష్టి సారించి, ఈ చెరులో అన్నీ ఎలుకలే ఉన్నాయి, వాళ్తామా అంది. అవి నిజమైన ఎలుకలు కాదు, వినాయకుని వాహనాలు. ఆయనలాగా అవి బొమ్మలే. వాటికి అద్దిన రంగులు కరిగి రసాయనిక వాసన రావటం లేదు. ఆ గాలిని మనం పీల్చితమా ఆరోగ్యం చెడిపోతుంది అంది పిచ్చుక నీళ్ల అడుగును చూస్తూ. మరి మనుషుల ఆరోగ్యం అంది కాకి. అందుకే కదా ఈ పెద్ద పెద్ద ఆసుపత్రులు అంది పిచ్చుక. మనుషులు ఎంత తెలివి తక్కువోళ్ళు. ఒకవైపు పైసలు పెట్టి రోగాలు కొనుక్కుంటూ మరోవైపు పైసలు పెట్టి బాగు చేయించుకుంటారు అన్నది కాకి వెటకారంగా పిచ్చుక వైపు చూస్తూ. పార్కులో కాసేపుండి అక్కడ పడి ఉన్న తినుబండారాలను ఏరుకుని తిని ఎటుపోదాం అంది పిచ్చుక. సికింద్రాబాదును చూద్దాం అంది కాకి. ఏముంది, దుకాణాలు, రైల్వే స్టేషను అంది పిచ్చుక. బేగంపేట విమానాశ్రయం కూడా ఉంది. అక్కడ మనలా రానివ్వరు. మనం అడ్డుపోతే అంత పెద్ద విమానం కూలిపోతుందట. అదెట్లా నాకు అర్థమే కాదు కనుక వదిలే, పదపోదాం అని రెండు పక్షులు ఎగిరి కంటోన్మెంట్ వైపు పోతూ, ఈ విషయం వినవా అంది పిచ్చుక. ఏ విషయం? నేను కొన్ని రోజుల కింద ఓ హోటల్లో కిటికీలో వాలినప్పుడు వాళ్ళు రేడియో పెట్టి సైనిక నివాసాల్లోని ఖాళీ భూములు ప్రైవేట్ వ్యక్తుల ఆక్రమణ అంది రేడియో అంది పిచ్చుక. సైనికులేమో మన భూభాగంలో పరాయి వాళ్ళు అడుగు పెట్టకుండా రాత్రి పగలు కావల కాస్తే, ఊళ్ళో ఉంటున్న వాళ్ళేమో వాళ్ళుండే స్థలాలను ఆక్రమించుకుని ఫంక్షన్ హాళ్ళు, సినిమా టాకీస్లు కడుతున్నారాయే. అటువంటి చోట్ల మనం పోవటం దీనికి, తిరిగి ఊరెళ్ళిపోదాం పద అంది కాకి. సరే, పోతప్పుడు ట్రైన్లో పోదాం అంది పిచ్చుక. ట్రైన్లో అనకు, అది సాధ్యం నాకు కాదు, నన్ను డబ్బాలోకి రానీరు. పిచ్చుక అర్థం చేసుకుని కిచకిచమని నవ్వి, సరే ఇద్దరం డబ్బా మీదనే కూర్చుందాం పద, డీజిల్ ఇంజనే కదా అంటూ రెండు పక్షులు రైల్వే స్టేషన్ వైపు ఎగిరిపోతూ, మనము ఊళ్ళోకి పోవద్దు, ఊళ్ళు పాడైపోయినాయి, అడవికే పోదాం అంది పిచ్చుక. అడవిలో ఉన్న వాళ్ళే చర్చలకు అని పట్టణం వస్తుంటే మనం అడవికి ఎందుకు? ఆ చర్చలు తెగేవా ముడిపడేవా? అయినా వాళ్లతో మనకేం పని? మనం అడవికే పోదాం. మనం ఈ కాలుష్యాన్ని తట్టుకోలేం, బతికుంటే బలుసాకు తినొచ్చు, అందుకే మధ్యలో దిగిపోదాం.
ఊపిరి ఆడని నగరము, కోయ జంగయ్య రచన విన్నారు కదా. ఈ కథ అడవి పూలు అనే కథా సంపుటి నుండి సేకరించటమైనది. మిత్రులారా, కథ పూర్తిగా విన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? మన నగర జీవనం ఎంత కాలుష్యంతో నిండిపోయిందో ఓ కాకి ఓ పిచ్చుక కలిసి మాట్లాడుకుంటే కానీ మనకు తెలియటం లేదు కదా. ఈ కథ ఆలోచించదగిన కథ. ఈ కథ మరోసారి విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. కాస్త పర్యావరణ స్పృహను కలిగి ఉందాము. పశుపక్షాదుల జీవనం కన్నా మన జీవనం చాలా అనారోగ్యంలో ఉంది. పర్యావరణాన్ని కాపాడుకుందాం, మనం ఆరోగ్యంగా ఉందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో నా ఛానల్లో వినిపిస్తూనే ఉన్నాను. మరో రెండు మూడు కథలను కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక విభిన్నమైన కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.